తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నికల వైపు చూస్తా ఉన్నారు. మరోపక్క ఇప్పటికే అధికార పార్టీ అధికార పార్టీ అయితే ప్రతిపక్ష పార్టీ, ప్రధాన రాజకీయ పార్టీలు అని చెప్పుకునేటువంటి పార్టీలు ప్రచారంలో ముమ్మరంగా సాగుతూ ఉంటే అభ్యర్థులు మాత్రం ఇంకా సీరియల్ నెంబర్లు, సింబల్లు అధికారికంగా ధృవీకరించి రాలేదని చెప్పి వేచి చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మనతో పాటు ఏదైతే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బరిలో నిలిచినటువంటి స్వతంత్ర అభ్యర్థి రాథోడ్ ravindarnaik గారు మనతో పాటు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నమస్తే అండి. అసలు ఇప్పుడు మీరు పోటీ చేయడానికి గల ప్రధాన కారణం ఏంది? ఇప్పటికే గిరిజనులకు కూడా మంచి చేసినా అని చెప్తా ఉన్నారు. అదేవిధంగా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మీరు ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు?
మొదటగా ఈరోజు మీరు ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గం వచ్చి ఇక్కడ జరుగుతున్న వాస్తవ పరిస్థితుల్ని ప్రజల్ని తెలియజేయాలనుకొని రావడం మీకు అభినందిస్తున్నా. వాస్తవంగా చెప్పాలంటే మీరు ఒక మంచి క్వశ్చన్ అడిగారు. ఎందుకంటే జూబ్లీ హిల్స్లో మీకేం పని ఇక్కడ వచ్చి మీరు పోటీ చేస్తున్నారని చాలామందికి క్వశ్చన్స్ అడిగారు. నేను విన్నాను, మీ టీవీ మాధ్యమాల వాళ్ళు చాలామంది అడిగారు. కేసీఆర్ గారు తెలంగాణ సాధించినప్పుడు ఆయన ఎప్పుడు కరీంనగర్ వేదికగా, సిద్దిపేట వేదికగా రాజకీయం చేసేవాడు, అక్కడ పోటీ చేసేవాడు. కానీ తనకు అక్కడ పోటీ చేస్తే కరీంనగర్లో వ్యతిరేకత అంటే ఆయన మహబూబ్నగర్ వచ్చిండు. మహబూబ్నగర్ ఎంపీగా తెలంగాణ సాధించడం జరిగింది. అయ్యో ఈ ఈ విషయాలు మీకు తెలియనివి కావు. అంటే కేసీఆర్కు అగ్రకుల పార్టీలకు, అగ్రకుల నాయకులకు, revanth రెడ్డి ఏమో కాడ అచ్చంపేట కాన్స్టిట్యున్సీలో వంగూరు మండలంలో ఆయన జన్మించాడు, కొడంగల్ వచ్చి రాజకీయం చేస్తుండు. మరి ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులు ఎవరైతే వచ్చి ఎక్కడైనా నామినేషన్ వేద్దాం, ఎక్కడైనా పోటీ చేద్దామంటే నువ్వు ఇక్కడ ఏమొచ్చి ప్రజాసేవ చేస్తావు, నువ్వు ఇక్కడ వచ్చి ఎందుకు పోటీ చేస్తున్నావు, నువ్వు ఊరు కాదు ఈ ఊరు కాదని అనడము ఇది రాజ్యాంగ వ్యతిరేకమైన పదం, రాజ్యాంగ వ్యతిరేకమైన ప్రశ్న, రాజ్యాంగ వ్యతిరేకమైన ఆలోచన, ప్రజాస్వామ్యబద్ధమైన ఆలోచన కాదు. ఫస్ట్ నేను చెప్తున్నా, ఇప్పుడు ఇక్కడ పోటీ చేసిన వాళ్ళు కాస్తో కూస్తో అవగాహన ఉండి వాళ్ళకి ఏ పార్టీ సపోర్ట్ లేకున్నా, ఏ విధమైన ఆర్థికంగా వెన్నుదన్ను లేకున్నా వాళ్ళు ఇవాళ రా బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన రాజ్యాంగంతో ఓటు హక్కుతోటి ఇవాళ ఆ రూల్స్ ఎలక్షన్ కమిషన్ గజిబిజి రూల్స్ అని చదివి ఇవాళ వాటినంత అర్థం చేసుకొని నామినేషన్ ఇస్తున్నారంటే వాళ్ళని మనం అభినందించాలి.
మీరేమో
వాళ్ళే ఇవాళ సమాజాన్ని ఇవాళ మేల్కొల్పే వాళ్ళు. రాజకీయ పార్టీలు ఎవడు కూడా చదువుకున్నోడు లేడు, మెయిన్ రాజకీయ పార్టీలో చదువుకున్న వాళ్ళు లేరు, రాజకీయాలు రాజ్యాంగం చదవలేదు.
మీరేమో మీరేమో క్లియర్గా ఏదైతే రాజ్యాంగం ప్రకారం ఎవరైనా ఎక్కడైనా పోటీ చేయొచ్చు అంటా ఉన్నారు. మరో పక్క అధికార కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తా ఉందంటే ఇప్పటికే బరిలో ఇప్పటికే యాభై మంది యాభై ఎనిమిది మంది నిలిచిర్రు. యాభై ఎనిమిది కాదు ఐదు వేల ఎనిమిది వందల మంది నిలబడ్డా కూడా గెలిచేది మేమే, లక్ష మెజారిటీతో మేమే గెలవబోతా ఉన్నాం. ఒక బీసీ బిడ్డకి naveenyadav ఒక యువకునికి అవకాశం కల్పించింది, బరాబర్ లక్ష మెజారిటీతో గెలవబోతా ఉండు, revanth రెడ్డి రాబోతా ఉండు అంటారు. దీనికి మీరు ఇచ్చే సమాధానం ఏంది?
మీరు అన్నారు ఇందాక వాళ్ళేమో బరిలో కాదు, వారు పరారీలో ఉండరు. బరిలో ఉన్న వాళ్ళు ఇండిపెండెంట్ క్యాండిడేట్స్, వాళ్ళు పరారీలో ఉండరు, ఒక్కరికొక్కరు చిక్కకుండా ఉన్నారు వాళ్ళు.
అక్కడ కుట్రలు కుతంత్రాలు నడుస్తున్నాయి. ఇక్కడ స్వతంత్ర అభ్యర్థులేమో ఈ ప్రజలకు కావాల్సిన హక్కుల కొరకు, ఈ ప్రజలకున్న వాళ్ళకు ప్రజలకు కావాల్సిన వనరుల కొరకు, ప్రజలకు కావాల్సిన ఫెసిలిటీస్ కొరకు ఇవాళ ప్రభుత్వాలను నిల నిలదీసే మొగళ్ళం మేమే, మా ఓట్లేయండి అని చెప్పి వాళ్ళ ఫీల్డ్లో పోతా ఉన్నారు. మీరు ఇంతవరకు చూసినారా అందరూ కూడా వీళ్ళు మేకవన్య పులులు, వీళ్ళ ముసుగు తీద్దామని చెప్పి స్వతంత్ర అభ్యర్థులు వెళ్తున్నారు. దాంట్లో నేను ఒకరిని. ఇవాళ ప్రజలు ఒకటే స్వారే ఎన్లైట్ గారు. భారతదేశానికి దాదాపు డెబ్బై ఎనిమిది సంవత్సరాల రిజర్వేషన్ మనకు స్వతంత్రం వచ్చి, కానీ ఏమైంది? స్వతంత్ర భారతదేశంలో అంత డెవలప్మెంట్ జరిగిందా? జరగలేదు. ఎందుకు జరగలేదు? పాలకులు మేమే పాలకులుగా ఉండాలి, పాలితులు పాలితులుగానే ఉండాలి. ఈ వర్గాల చేతిలో ఆ రాజ్యాధికారం పోవద్దు అనే కుట్రలే కదా.
అందుకే ఇప్పుడు బీసీ బిడ్డకి naveenyadav టికెట్ ఇచ్చినాం, బహుజన రాజ్యం రావాలి. ఇప్పటికే బీసీ వాదం కానీ అన్ని గతంలో కూడా బహుజన వాదం అని చెప్పి చాలా మంది నాయకులు ముందుకు వచ్చారు. ఇప్పుడు బీసీ వాదం కూడా ముమ్మరంగా సాగుతున్నటువంటి నేపథ్యంలో ఒక బీసీ బిడ్డ naveenyadav వస్తేనే జూబ్లీహిల్స్ గడ్డ బంగారు జూబ్లీహిల్స్ గడ్డ లెక్క తయారు కాబోతా ఉంది. నవీన్ అన్నకి ఒక్క ఫోన్ కొడితే అర్ధ గంటలో ప్రత్యక్షం అవుతాడు, లేదంటే అర్ధ గంట టైం లేదంటే పది రూపాయలు ఇచ్చి ఆటో ఎక్కి నవీన్ అన్న ఇంటి ముందర దిగితే రెండు నిమిషాల్లో బయటకు వచ్చి సమస్యను సాల్వ్ చేస్తారని వాళ్ళు ప్రచారం చేస్తా ఉన్నారు. ఎట్లా చెప్తారు?
మీరు ఇప్పుడు చెప్పినది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. naveenyadav అక్కడ లోకల్ అభ్యర్థి, ఆయనకు నువ్వు చెప్పిన ప్ర ప్రకారంగా ఆయనకు ఉండొచ్చు సర్కిల్, కాదంటే లేము. కానీ naveenyadav మొన్నటి వరకు ఆయన పార్టీలో బీఫామ్ తీసుకున్నంత వరకు ఆయన మొగోడు. ఇప్పుడు పార్టీ బీఫామ్ తీసుకున్న ఆయన మొగోడు, ఆ పార్టీ వాళ్ళు వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా వినాల. నువ్వు
అంటే కాంగ్రెస్ పార్టీ naveenyadav మొగడు అంటారు మీరు.
అంతే మరి హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఎవరు రాజకీయం చేస్తారు? నవీన్ యాదవ్ కాదు అక్కడ చేస్తున్నది. ఎక్కడ పోమంటే ఎక్కడ కూర్చోమంటే అక్కడ కూర్చుంటుండే ఇప్పుడు naveenyadav. ఆయన ఒకవేళ ఆ పార్టీ సింబల్ తీసుకోకుండా స్వతంత్రంగా పోటీ చేస్తే మేమందరం కూడా ఆయనకు పోయి ఆయనకు సపోర్ట్గా ఇవాళ ప్రచారం చేసేవాళ్ళమే. కానీ ఇవాళ ఆయనకి ఎవరు ఆ పార్టీకి ఏ పార్టీలో కూడా దమ్మున్న నాయకులు మీరు అందరు చూసారు. అక్కడ పోయినాక డమ్మీ అయిపోయినారు. ఇక్కడ దమ్మున్న నాయకులు, తొడగొట్టిన నాయకులు అంతా అక్కడ గొంతు కోసుకున్నారు, వచ్చారు. బాబు మమ్మల్ని నమ్మించి మా గొంతు కోసిర్రా నాయన, మా తప్పైందిరా బాబు, లబోదిబం అని మొత్తుకుంటుర్రు.
ఇప్పుడు naveenyadav ఏం కోసుకున్నాడు మీ లెక్కన? అందరూ బహుజన వాదం కానీ ఇవన్నీ నడిపిలంతా గొంతు కోసుకొని కూర్చున్నాడు. naveenyadav ఏం కోసుకున్నాడు కాంగ్రెస్ పార్టీ టికెట్?
ఇప్పుడు అది మనకు ఎన్నికల రిజల్ట్ వచ్చిన తర్వాత తెలుస్తుంది ఏం జరుగుతుందని.
అప్పటి అప్పటి వరకు తెలియదు అంటారు.
బలిక బకరానా, నిజంగా సింహమా పులియా, లేదంటే బలిచ్చిరా అని మనకు తెలుస్తుంది. మేమేమంటున్నామంటే ఇక్కడ కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు, ఇండిపెండెంట్లో, గ్రాస్ రూట్లో, పల్లెల్లో, పట్టణాల్లో తిరిగి కష్టాలు సుఖాలు అన్నీ తెలిసిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. మేము ప్రజల దగ్గరకు వెళ్తున్నాము. ఈ రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో ప్రధాన రాజకీయ పార్టీలు, అగ్రవర్ణ పార్టీలు, ఇవాళ డబ్బే రాజకీయంగా మార్చిన పార్టీల్ని బుద్ధి చెప్పండి అని చెప్పి చెప్తున్నాము.
ఇవాళ ఏం రాజకీయాలు ఎట్లా నీకు ఎవ్వరు కూడా అభివృద్ధి చేస్తలేరు. పాలితులు మా పాలకులు మారుతున్నారు కానీ విధానాలు మారట్లేదు. ఇది స్పష్టంగా చూసినాం మనం. మనకు నీళ్లు నిధులు నియామకాలని చెప్పేసి ఆంధ్రోడు దొంగోడు అని చెప్పి మనం తెలంగాణను తీసుకొస్తే పది సంవత్సరాల్లో ఎనలేని దోపిడీ చేసి వనరులన్నీ లేవు ఇవాళ అప్పుల పరిస్థితి అని చెప్పిండు. అదే పార్టీ ఇవాళ
ఇప్పుడు మీరు మీరు కూడా మీరు కూడా గిరిజనులకు సంబంధించి అనేక ఉద్యమాల్లో పార్టిసిపేట్ చేసినటువంటి వ్యక్తిగా, ravindarnaik ఒక ఉద్యమకారునిగా అనేక ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తిగా ఇప్పుడు మీరు బరిలో నిల్చున్నారు. ఇంకా చాలా మంది మాల సంఘం నుంచి నిలబడ్డారు, మాదిగ సంఘం నుంచి అంటే వాళ్ళ కులాలకు అన్యాయం జరిగిందని నిలబడ్డారు, రెడ్డిలకు రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని నిలబడ్డారు, మహిళలకు న్యాయం జరగట్లేని నిలబడతా ఉన్నారు. మరి ఇంతమంది ఇన్ని ఆటంకాలు ఉన్నాయి, మాకంతా న్యాయం జరగట్లే అని చెప్తా ఉంటే మరి ఈ అధికార పార్టీకి కానీ ఇప్పుడు ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి కానీ వాళ్ళ ధీమా ఏంది అసలు? ఎట్లా గెలుస్తాను ఎట్లా గెలుస్తా అనుకుంటున్నారు?
మీరు ఈ ఇప్పుడు అడిగిన ప్రశ్న కూడా రాజ్యాంగ వ్యతిరేకం, అప్రజాస్వామికం. ravindarnaik గిరిజనుడు కాదు. ravindarnaik ఒక తెలంగాణ ఉద్యమకారుడు. ఇవాళ బీసీల హక్కుల కొరకము, ఎస్సీల హక్కుల కొరకము, ఈవెన్ అగ్రవర్ణ పేదల హక్కుల కొరకు కూడా మాట్లాడిన వాళ్ళం. అంటే మీరు అడగగలరా revanth రెడ్డికి ఇవాళ నువ్వు రెడ్డి యూనియన్కి సంబంధించిన వాడవు, నువ్వు రెడ్డిలకు అంతా మొత్తం జూబ్లీహిల్స్ మీదే, ఈ రాష్ట్రంలో వనరులన్నీ మీవే, మల్లారెడ్డికి రెండు వేల ఎకరాలు ఉన్నాయి, పుల్లారెడ్డికి మొత్తం స్వీట్స్ ఉన్నాయి ఈ దేశంలో, మీరు ఎందుకు నిలబడ్డారు, మీరు ఎందుకు సీఎం అవుతారు, ఆ పేద ప్రజలకు ఇవ్వచ్చు కానీ ఈ క్వశ్చన్ అడిగే దమ్ముందా మీకు మీడియా వాళ్ళకు?
అడుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు మీ రేపు బరిలో రేపు రేపు జూబ్లీహిల్స్ ఎన్నికల బరిలోకి revanth రెడ్డి వచ్చినప్పుడు కూడా బీసీ ఓటర్లను ఏ విధంగా అడుగుతాడు, గిరిజనులకు ఏ విధంగా అడుగుతున్నారు అంటే అనేటటువంటి అడిగేటటువంటి మీడియా ఛానల్ అనేకం ఉన్నాయి.
ఎక్కడ అడిగారు? ఇంతవరకు నేను ఎక్కడ చూడలే.
మీరు ఒక అభ్యర్థిగా మీరేం న్యాయం చేస్తారు అన్ని కుటుంబాలకి, అన్ని వర్గాలకి?
నేను ఒక్కటే ఇక్కడ విద్య, వైద్యము, ఆరోగ్యము మా కాన్సెప్ట్ ఇది. మాకు కులాలతోటి పంచాయతీ కాదు, కులాల అభివృద్ధి పేరిట మొత్తం వీళ్ళు దోచుకొని తినే బ్యాచ్ కాదు. ఇక్కడ మీరు ఈ revanth రెడ్డికి కానీ కేసీఆర్ కానీ అడగండి, మీ జనాభా ఎంత, మీరు ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మీరు ఎంతమంది ఎంపీలు ఉన్నారు, ఇంకా మీకు ఏం కావాలి, లక్షల కోట్లు వనరులు ఉన్నాయి, ఇంత దొబ్బుకో తిన్నారు, ఇన్ని ఫ్యాక్టరీలు ఉన్నాయి, ఇన్ని కాలేజీలు మీ వర్గాలే ఉన్నాయి, మీరే ఎందుకు పోటీ చేస్తున్నారా బాబు? మంగళ వాళ్లకు, చాకలి వాళ్లకు, మాదిగ వాళ్లకు, లంబాడి వాళ్లకు, కోయ వాళ్లకు మీరు ఎందుకు అవకాశం కల్పిస్తలేరు? మీ జనాభా ఎంత, మీ ఎమ్మెల్యేలు ఎంత, మీ ఎంపీలు ఎంత, మీరు మినిస్టర్లు ఎంత? మీరు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రాష్ట్రానికి రెడ్లే రావులే తప్ప ఇంకొన్ని మీరు సీఎం కానిస్తలేరు కదని మీరు అడగండి. వాళ్ళు ఎందుకు దానికి సమాధానం చెప్తలేరు?
ఫైనల్ గా ఇప్పుడు మీరు ఎంత ఇప్పుడు ప్రధాన పోటీ ఎవరెవరి మధ్య ఉంటుంది అనుకుంటా ఉన్నారు? మీరు బరిలో ఇప్పుడు నిలుస్తున్నటువంటి నేపథ్యంలో మీకు ఇప్పటికే సీరియల్ నెంబర్ కానీ సింబల్ అలాట్మెంట్ ఏ సింబల్ వచ్చింది అధికారికంగా మీకు ఇచ్చిర్రా?
ఇవాళ ఎన్నికల కమిషన్ అనేది ఒక ఇండిపెండెంట్ బాడీ, కానీ ఇండిపెండెంట్ బాడీ ఇవాళ ఈరోజు నామినేషన్ విత్డ్రా చేసి ఇవాళ నిన్న సాయంత్రానికే మాకు సీరియల్ నెంబర్లు, సింబల్స్, ఐడి కార్డులు ఇవ్వాలి. కానీ ఇప్పటికీ కూడా ఎన్నికల అధికారులు, రిటర్నింగ్ రిటర్నింగ్ ఆఫీసర్స్ ఇండిపెండెంట్ అభ్యర్థుల సమస్యల మీద దృష్టి సారిస్తలేరు. ఎవరిని విత్డ్రా చేపిద్దామా, ఎవరు విత్డ్రా చేస్తే వారిని గ్రీన్ కార్డ్ లోపల తీసుకుపోతుర్రు. వాళ్ళకు డబ్బులు విత్డ్రా చేసిన వాళ్ళకు ప్లస్ రిజెక్ట్ అయిన వాళ్ళకి వాళ్ళ డబ్బులు ఇచ్చుకుంటూ కూర్చో ఉన్నారు వాళ్ళ డిపాజిట్స్.
చేసిన వాళ్ళకి పైసలు ఇచ్చిరా?
ఇదా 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 ఏది ఇక్కడ వీళ్ళే ఇస్తున్నారు కదా విడ్రా డిపాజిట్ ఏదైతే చేసిర్రో ఆ డబ్బులు ఇవాళ ఇండిపెండెంట్లకు నువ్వు ఇక్కడ వాళ్ళకు ఇవాళ గుర్తులు కేటాయించలేదు, సీరియల్ నెంబర్లు ఇవ్వలేదు.
ఏ పార్టీ ఇచ్చిరని ఆరోపిస్తున్నారు మీరు?
దాని మీద కదా నువ్వు కాన్సన్ట్రేషన్ చేయాల్సింది. ఇక్కడే ఇక్కడే కుట్రలు కుతంత్రాలు అవుతున్నాయి. యుద్ధం చేయాల్సిన వాళ్ళ చేతిలో కత్తి తీసుకొని పక్కన పెట్టి గెలవాల్సిన వాళ్ళ చేతిలో వాళ్ళని కుట్రలు చేసి నువ్వు ఇక్కడనే వాళ్ళని నలిపేస్తున్నావే, నువ్వు గ్రౌండ్లో వాళ్ళకు పోనిస్తలేవు. ఇవాళ ఎవరిని ఇవాళ ఎవరైతే డబ్బులు సంచులు పట్టుకొని ఉన్నారో వాళ్ళ చేతికి ఇవాళ ఎలక్షన్ కమిషన్ ఆయుధం ఇచ్చింది, వాళ్ళకు అన్ని వనరులు కల్పించింది, వాళ్ళకు అన్ని సౌకర్యాలు కల్పిస్తుంది. ఇండిపెండెంట్ అభ్యర్థులు ఎక్కడెక్కడ మార మారుమూల ప్రాంతాల నుంచి ఇవాళ జూబ్లీ హిల్స్లో మా సత్తా తడాకా చూపిస్తామంటే వాళ్ళ తడాకాని ఇక్కడ తడక చేసి పెట్టినరు.
మొత్తానికైతే క్లియర్ గా చెప్తా ఉన్నారు. ఇప్పటికే ఇప్పటికే ఏదైతే స్వతంత్ర అభ్యర్థులు బరిలో నిల్చున్నారో వాళ్ళందరి ఆశలు నిరాశలు చేస్తూ ఇప్పటివరకు సింబల్స్ కానీ ఏదైతే సీరియల్ నెంబర్స్ కానీ అంటే బ్యాలెట్ పేపర్లో కలా కనీసం ప్రచారానికి వెళ్తే మాది పలానా బ్యాలెట్లో సీరియల్ నెంబర్లో ఇంత ఉంటుంది, లేదంటే రెండో బ్యాలెట్లో ఉంటుంది, మూడో దాంట్లో ఉంటుంది, బాక్స్లలో అని చెప్పేటట్టు ఈవీఎంలలో ఉంటుంది అని చెప్పేటటువంటి పరిస్థితి కూడా లేకుండా ఇవాళ ఎన్నికలకు సంబంధించినటువంటి ఆర్ఓ నిర్లక్ష్యం వహిస్తున్నారని కూడా క్లియర్గా చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికి కూడా మీరైతే వేచి చూస్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇక రేపు అధికార పార్టీ అయినా ఇంకో పార్టీ అయినా మేము గెలుస్తాం మేము గెలుస్తాం మేమే మొత్తం తీసుకొస్తాం చేస్తాం అనేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు నిలబడ్డటువంటి స్వతంత్ర అభ్యర్థులైనా వివిధ పార్టీలకు సంబంధించిన అభ్యర్థులైనా కులాల వారీగా కాకుండా ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగంలో హక్కులను ఉపయోగించుకునే కాంగ్రెస్ పార్టీ వాడైనా బీఆర్ఎస్ వాడైనా ఇండిపెండెంట్ అయినా ఇంకో పార్టీ వాడైనా నిలబడుతున్నా అనేది గుర్తించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని కూడా క్లియర్గా చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఏదైతే ప్రశ్నలు సంధిస్తా ఉన్నారో అదే ప్రశ్నలు సూటిగా revanth రెడ్డి కూడా అడిగే దమ్ముందా అని కూడా ఛానళ్ళకు కూడా సవాల్ విసురుతా ఉన్నారు. క్లియర్గా మేము కూడా స్పష్టంగా ముఖ్యమంత్రి revanth రెడ్డి గారు అడుగుతా ఉన్నాం, మీకు ఇప్పటికే సీరియల్ నెంబర్స్ కానీ ఇవన్నీ వచ్చినాయి, మరి ఈ వీళ్ళ తరఫున ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా వీళ్ళు కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి వాళ్ళే, వీళ్ళు కూడా ఎక్స్ట్రాక్ట్ సర్టిఫికేట్ తీసుకొని వచ్చి ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి వాళ్ళే. మరి మీకు బరిలో నిలబడుతున్నారు, ఎవరితో మీరు పోటీ పడుతున్నారో కూడా సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత మీపైన ఉందని revanth రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఎన్నికల అధికారులు మాత్రం నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనా ఇండిపెండెంట్లు అయితే తమ సత్తాను దాటుతాం, ఏదైతే బుద్ధి చెప్తామని కూడా క్లియర్గా ఈ ప్రధాన పార్టీలకి బుద్ధి చెప్తామని కూడా స్పష్టంగా చెప్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి చూడాలి జూబ్లీహిల్స్ ప్రజా తీర్పు ఏ విధంగా ఉంటుంది అనే అంశాన్ని.